Bigg Boss season nine ఎప్పుడు ఏం జరుగుతుందనేది ఊహించడం చాలా కష్టంగా ఉంది. ఇక ఇందులో భాగంగానే బిగ్ బాస్ హౌస్లోకి వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్గా ఆయిషా అడుగుపెట్టిన సంగతి తెలిసిందే. అయితే ఆయిషా అడుగుపెట్టిన మొదటి రోజే తనూజాని టార్గెట్ చేసి ఈ అమ్మడు చాలా నెగిటివ్ అయిందనే చెప్పాలి. ఒకానొక టైంలో ఈమె ఎప్పుడు నామినేషన్లోకి వస్తే ఎలిమినేషన్ చేసి బయటకు తీసుకొచ్చేద్దామా అని ఆడియన్స్ అంతలా ఫిక్స్ అయ్యారు. ముఖ్యంగా తనూజ ఫ్యాన్స్ అనే చెప్పాలి. ఇక తనూజ ఫ్యాన్స్కి ఒక విధంగా ఇది గుడ్ న్యూస్ అనే చెప్పాలి. మొత్తానికి ఆయిషా బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చేసింది. ఎందుకు అనుకుంటున్నారా? ఆయిషాకి హెల్త్ ఇష్యూస్ చాలా ఉన్నాయట. ఆమెకి బిగ్ బాస్ హౌస్లో ఉండడం వల్ల చాలా ఇబ్బంది అవుతుంది. అందుకే మీరు చూసుకున్నట్లయితే టాస్కుల్లో కూడా ఈమె రెండు టాస్కుల్లో పార్టిసిపేట్ చేయలేదు. సో ఫైనల్గా ఈమె బిగ్ బాస్ హౌస్లో మెడికల్ రూమ్ పంపించినప్పటికీ కూడా ఈమె ఆరోగ్యం కుదుట పడలేని కారణంగా మొత్తానికి ఎలాగైనా సరే హాస్పిటల్లో చేర్పించాలంటే లోపలున్న హౌస్లో ఉన్న డాక్టర్స్ చెప్పారు. దీంతో బిగ్ బాస్ హౌస్ నుంచి బయటికి పంపించి ట్రీట్మెంట్ కోసం ఆయుష్ ఎలిమినేషన్ చేసి బయటకు తీసుకొచ్చారు. మరి ఒకవేళ ఆయుష్కి గనక ఈలోగా తన ఆరోగ్యం కుదుట పడితే వారం ఎపిసోడ్లో మళ్ళీ రీఎంట్రీ ఇప్పిస్తారు. లేకపోతే అఫీషియల్గా సాటర్డే రోజే ఈమెను ఎలిమినేషన్ కింద చూపిస్తారు. ఏది ఏమైనప్పటికీ మరి ఆయుషకి హెల్త్ ఇష్యూ వల్ల బిగ్ బాస్ హౌస్ నుంచి అయితే బయటకు వచ్చేసింది. మరి ఈమె లోపలికి హౌస్లోకి వెళ్తే బెస్ట్ అంటారా, లేకపోతే హౌస్లోకి వెళ్ళకుండా రెస్ట్ తీసుకుంటే బెస్ట్ అంటారనేది గెస్ చేసి కమెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి.